చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఆనిముత్యాలను చూపిస్తూ ఉంటుందన్నమాట ప్రజలకు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో తెల్లవారుజామున 4 గంటలకు అరెస్ట్ చేసి తీసుకెళ్లినటువంటి ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామారెడ్డి, ఆయన గారికి చంద్రబాబు నాయుడు గారి government extra duty payment pay చేసింది. అందుకనే సోషల్ మీడియా మొత్తము చంద్రబాబు నాయుడు గారిని ఈ క్లిప్పు పెట్టి మీది నిజంగానే మంచి ప్రభుత్వం సార్, మరి ఇంత మంచితనం పనికిరాదు అని చెప్పేసి అంటా ఉండేటటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా చంద్రబాబును అరెస్టు చేయడమే అదనంగా ఈ కొల్లి రఘురామిరెడ్డి గారు చేసినటువంటి డ్యూటీ. తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను హెరాస్ చేయడమే ఆయన గారికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించినటువంటి ఎక్స్ట్రా డ్యూటీస్ అన్నమాట. ఆ ఎక్స్ట్రా డ్యూటీలను చాలా సమర్థవంతంగా నిర్వహించినటువంటి ఈ రఘురామరెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వాహ్ సూపర్, మీరు చాలా చక్కగా మీ పర్ఫార్మెన్స్ని చూపించారు, మీ యొక్క డ్యూటీలో రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటన్నిటినీ మేము క్లియర్ చేస్తాము అని చెప్పేసి మొత్తం పేమెంట్లు చేయడం జరిగిందనమాట. అందుకనే నాకు తెలిసిన ఒక వ్యక్తి ఏమంటాడంటే, డబ్బులిచ్చి కొట్టించుకోవడంలో చంద్రబాబుని మించినోడు ఎవ్వడూ లేడు ఈ ప్రపంచంలో అని చెప్పేసి అంటుంటాడనమాట. అప్పుడప్పుడు నాకు కూడా అలాగే అనిపిస్తుంటుంది, కాకపోతే బహిరంగంగా నేను ఎప్పుడు చెప్పను.